నెల్లూరు రూరల్ పరిధిలోని స్థానిక బీవీనగర్ సెంటర్ సమీపంలో లిటిల్ విల్లే స్కూల్ను మంగళవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విచ్చేసి స్కూల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఈ స్కూల్లో చిన్నారులకు ఆటపాటలతో కూడిన విద్యను అందించాలని సూచించారు. ప్రాథమిక పూర్వ విద్యా పాఠశాల లిటిల్ విల్లేను ప్రతి ఒక్కరూ ఆదరించాలని విజ్ఞప్తి చేశారు.
నెల్లూరు నగరం భక్తవత్సల నగర్లో లిటిల్ విల్లే పేరుతో ఒక చక్కటి స్కూల్ని చిన్నపిల్లలకి, అదేవిధంగా డే కేర్ సెంటర్ని ప్రారంభించిన దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ స్కూల్ అన్ని రకాల అభివృద్ధి చెందాలని, భవిష్యత్తులో ఈ ప్రాంతంలోనే ఒక మంచి స్కూల్గా ఉండాలని కోరుకుంటున్నాను.
లిటిల్ విల్లే కరస్పాండెంట్ లావణ్య జిక్కి మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉందన్నారు. అటువంటి వారు తమ పిల్లలకు సంబంధించి ఆటపాటలతో కూడిన విద్యను అందించేందుకు లిటిల్ విల్లే అగ్రస్థానంలో ఉంటుందన్నారు. చిన్నతనం నుంచి వారికి వివిధ యాక్టివిటీస్లో శిక్షణ ఇస్తున్నామని, ఏసీ క్లాస్ రూమ్తో పాటు వివిధ ఆట వస్తువులను అందుబాటులో ఉంచుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ అడ్వైజర్తో పాటు స్థానిక కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ రెడ్డి, వరిస శ్రీనివాస్ రెడ్డి, కోటిరెడ్డి, యానాదిరెడ్డి, అభినాష్, నారాయణ, ఆదినారాయణ, జగదీష్, చైతన్య, సుమలత, సత్యనారాయణ, ఆదిలక్ష్మమ్మ, తులసి తదితరులు పాల్గొన్నారు.
ఆహ్, బెంగుళూరు స్టైల్ ఇంటర్నేషనల్ ప్రీ స్కూల్ ఇక్కడ నెల్లూరులో తీసుకురావాలని స్టార్ట్ చేశాము. ఇక్కడ లో స్టూడెంట్ టీచర్ రేషియో ఉంటుంది. పిల్లల్ని బాగా మాంటెసరీ స్టైల్ అన్ని బ్లెండెడ్ కరిక్యులమ్ ఉంటుంది. ఆహ్, పిల్లలు ఓవరాల్‌గా ప్రోగ్రెసివ్‌గా గ్రో అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఆహ్, సో
అసలు ఏది మేడం ఇది? అంటే పిల్లకాయలు ఇక్కడ అంటే ఎట్లా, ఏంది మేడం దాని?
లిటిల్ విల్లే ప్రీ స్కూల్. ప్రీ స్కూల్ ఇది చిన్న పిల్లలకి ఆహ్, ప్రీ ప్రీ ప్లే క్లాస్ నుంచి టూ ఇయర్స్ ఏజ్ గ్రూప్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు యూకేజీ వరకు పిల్లలు. డే కేర్ కూడా ఉంటుంది. సో, ప్రీ ఆహ్, పిల్లలు ఓవరాల్ డెవలప్‌మెంట్, కమ్యూనికేషన్, కరిక్యులమ్ అన్నీ డెవలప్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. చిన్న పిల్లలు two two to six years పిల్లలకి.
ఎక్కడ స్క్రీన్ టైమింగ్ అట్లా ఏమి ఉండ ఉండకుండా టీ వాళ్ళ పిల్లల్ని ఎంగేజ్ చేసి ఈ వాళ్ళకి గ్రోత్ మ్యాను ఇంతకుముందు ఎట్లా చేస్తా చేసేవాళ్ళు అలా చే అలా పద్ధతిలో ఓల్డ్ సిస్టంలో ఎడ్యుకేషన్ ఇద్దామనేసి ట్రై చేస్తున్నాము. ఇక్కడ no no screening screen time, T V ఏముండవు, మొబైల్ ఏముండవు. చిల్ చిల్లర పిల్లలతో ఎంగేజ్ చేయడానికి చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ఈ ప్లస్ ఏసీ క్యాంపస్, పిల్లలకి ఏ ఏ ఏ ఏమాత్రం ఇబ్బంది కలగకుండా, ఫోర్స్ చేయకుండా వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు ఇష్టం వచ్చి వచ్చేలాగా ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తున్నాము.
అంటే డే డే కేర్లా చూసుకుంటూ లెర్నింగ్.
లెర్నింగ్ ఫోర్స్ ఏ ఏది స్ట్రెస్ చేయకుండా ఏ ఏదైతే వాళ్ళు పని చేస్తారో దాని నుంచి నేర్చుకోవడానికి నేర్చుకునే పద్ధతితో స్టార్ట్ చేసామండి. ఇది already proven school. Hyderabad, Bengaluru overall four fifty schools ఉన్నాయి, బ్రాంచెస్ ఉన్నాయి. ఈ కరికులం కూడా ఆల్రెడీ ప్రూవెన్.
ఇది మీది అక్కడ బ్రాంచ్ అనేది కూడా.
ఇక్కడ బ్రాంచ్ అండి. ఇక్కడ ఇక్కడ నెల్లూరులో ఫస్ట్ టైం బ్రాంచ్ పెడుతున్నాము. అందరూ రావాల్సింది కోరుకుంటున్నాను. Thank you.